Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ దీపం పథకానికి సంబంధించి కంప్లీట్గా మాట్లాడుకుందామండి ఈ వీడియోలో అయితే. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్, వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం అయితే దీపం పథకం 2 అనేది అయితే స్టార్ట్ చేశారు మన ఏపీ ప్రభుత్వం నుంచి. సో దానికి సంబంధించి చాలామందికి అయితే డబ్బులు అనేవి అకౌంట్లో జమ కావట్లేదు, అంటే సబ్సిడీ అనేది అమౌంట్ అయితే రావట్లేదు. సో ఏప్రిల్ నుంచి అందరూ అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. సో దాంట్లో చాలామంది దాదాపు 3,60,000 మంది వరకు వారికి సంబంధించి పత్రాలు అంటే అప్లికేషన్స్లో ఎర్రర్స్ అవుతున్నాయి. అదేవిధంగా 1,60,000 మంది ఏమో లబ్ధిదారులు అవుతున్నారు, వారికి అకౌంట్లో డబ్బులు అనేవి జమ అయినాయి. సో మిగతా వారు ఏం చేయాలి, ఇలా అంటే ఏం చేస్తే వారికి డబ్బులు పడతాయని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఏప్రిల్ నుంచి అయితే అప్లికేషన్ అయితే పెడుతున్నారు. సో ఇంకా కూడా వాటికి సంబంధించి ప్రభుత్వం స్టార్ట్ చేసిన దీపం 2 పథకానికి అయితే వారికైతే సబ్సిడీ అమౌంట్ అయితే పడలేదు. సో దాని ద్వారా అయితే వారందరూ కూడా కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నారు. సో మొత్తంగా ఎన్ని 920 రూపాయలు అయితే సబ్సిడీ రూపంలో అయితే పడాల్సి ఉంటాయి కదా. సో దాని గురించి మనం అయితే మాట్లాడుకుంటే కనుక మీరు చేయాల్సిన పనులు ఏంటంటే కనుక మీ కొందరు డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ అయితే ఇచ్చుంటారు, బ్యాంక్ అకౌంట్స్. సో వాటన్నింటికి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా, అదేవిధంగా ఎన్పిసికి సంబంధించి మీరు లింక్ కొందరు రీసెంట్గా అయితే చేసుకుని ఉంటారు. సో రీసెంట్గా చేసుకున్న వారికి కూడా అమౌంట్లో డబ్బు అనేది పడుతూ ఉంది. సో వాటిని కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కంప్లీట్గా 1,60,000 మందికి అయితే పడ్డట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ముఖ్య ఉద్దేశాలు చూస్తే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేద కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అందించడం, ఇంకా చూసుకుంటే పేదరిక నిర్మూలన, మహిళా సాధారణీకరణ ప్రోత్సహించడం, ఇంకా చాలా ఉన్నాయి. సో మీరైతే తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు బ్యాంక్ అకౌంట్కి నంబర్ అంటే మీ ఆధార్ కార్డ్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి తప్పకుండా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకా చూస్తే కనుక ఎన్పిసి దాంట్లో మీరైతే లింక్ అయితే చేసుకున్నారా లేదా అప్లికేషన్లో, సో తప్పకుండా అది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఫర్దర్గా మీకైతే అమౌంట్ అయితే పడిపోతాయి గైస్. సో ఓకేనా. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.